శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, అదృష్ట గడియలు మొదలయ్యే బిడ్డ. ఈ మంగళకరమైన రోజున శుభవార్త వెంటనే విను, ఆనందిస్తావు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు ఏమంటున్నారంటే, తల్లి, ఈ మంగళకరమైన రోజున ఈ శుభవార్త తప్పకుండా వినమ్మా, నీకు అంతే శుభం కలుగుతుంది. ఎప్పుడైతే నువ్వు నా గుడికి వచ్చావో, నన్ను చూడాలి అనుకుంటున్నావో ఆ రోజే నీ అంటే నీ యొక్క దుఃఖపు తలుపులన్నీ కూడా మూసేశానమ్మా. సంతోషపు తలుపులు నీ కోసం తెరిచి ఉంచాను తల్లి. నా నామాన్ని నీ నోటి నుంచి వచ్చిన తరుణమే నీకు అదృష్ట గడియలు ప్రారంభమయ్యాయి బిడ్డ. నీకు నువ్వు చేరాల్సిన గమ్యాన్ని చేరడంలో అతి దగ్గరలోనే ఉన్నావు. అటు అతి కఠినమైన దారిని కూడా దాటేశావమ్మా. ఇక భయం ఎందుకు చెప్పు? నీకు ఎప్పుడు కూడా మంచి జీవితాన్ని నుంచి జీవించబోతున్నావు. నీకు కావాల్సిన పనులన్నీ కూడా నీ బాబా అన్నింటినీ చేశాను కదా తల్లి. ఈ శుభదినాన నీకు ఒక బహుమతిని కూడా ఇస్తున్నాను. అదేంటో తెలుసా? నీ జీవితం నీకు నచ్చిన పని, నీకు అంటే నీకు నచ్చిన బంధువులు కోరుకునే విధంగా నీ జీవితాన్ని బహుమతిగా ఇస్తున్నాను. ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు అన్నీ కూడా తీరి ప్రశాంతమైన నమ్మదగిన జీవితం నీకు అందిస్తాను తల్లి. మొత్తానికి నీకు కొత్త జీవితాన్ని నీ చేతిలో పెడతాను. నీకు కష్టం కలిగించాలనుకున్న వారికి కూడా మంచి చేస్తాను తల్లి. నీకు కష్టం చేయాలనుకునే వాళ్ళ మనసు కూడా మారుస్తాను. ఇతరుల గురించి అస్సలు ఆలోచించొద్దమ్మా. పొద్దున్నే పూసి సాయంకాలం వాడిపోయే పువ్వు లాంటి వారు నువ్వే శక్తి గలదాని తల్లి. నువ్వు నీ బాబా ఇతరుల గురించి ఆలోచించేలా అంటే ఆలోచించేలా చేయొచ్చు చెప్పు. దేనైనా సరే ఎత్తి లోయలో పడేయగల శక్తి నీకుందమ్మా. చిన్న చిన్న విషయాలకి దిగులు పడద్దు. నువ్వు లోతుగా పాతుకుపోయి విచ్చుకుని ఉన్న వృక్షానవి. పువ్వుల్నే కాదు, తియ్యటి పండ్లు కూడా ఇస్తావు. నీకు చెడు చేయాలనుకునే వాళ్ళు కూడా కష్టపడతారని నువ్వు గుర్తిస్తే తప్పకుండా వాళ్ళ మీద నీకు కోపం అస్సలు రాదు తల్లి. నీకోసం నీ బాబాని కాచుకుని ఎదురు చూస్తూ ఉన్నాను కదా. నీ సమస్య ఏదైనా సరే, బాధ ఏదైనా సరే ఈ నాన్నతో చెప్పుకోమ్మా. నీకు తోడుగా ఉంటాను కదా. నువ్వు నా బిడ్డవి, నీ సాయి బిడ్డవి తల్లి. నీకిచ్చే అలవాటు మాత్రం అంటే ఇచ్చే అలవాటు మాత్రమే ఉండబట్టే నీ దగ్గర ఏది కూడా లేదు. ఆ ఎవరిని కూడా ఏది అడగడం లేదు కూడా. ఇతరులు బాగుండాలి అనుకుని కోరుకునే బిడ్డవు కాబట్టి నువ్వు లేక ఎవరూ ఉండరు తల్లి.
పెద్ద కష్టమైనా సరే నువ్వు ఒక్కదానివే తట్టుకోగల మనసు నీది. నేనున్నాను కదా, ఇతరులకి ధైర్యం చెప్పేదానివి. నువ్వు కష్టం చేసి దుఃఖించి ఎన్నో దాటి వచ్చిన రోజులు ఎన్నో ఉన్నాయి తల్లి. కష్టం ఎంత తట్టుకున్నావో అంత ఎత్తుకు నువ్వు ఎదుగుతావు కాబట్టి అంత భవిష్యత్తు నీకుంది బిడ్డ. నువ్వు ఆలోచించే ఆలోచనలకి ఒక ముగింపు ఉందమ్మా. ఆ ముగింపుకు నీకు శుభాన్ని మాత్రమే ఇస్తుంది. కొద్ది కాలమే ఓపికగా ఉండు, నీకైన కాలం తప్పకుండా వస్తుంది బిడ్డ. సంతోషాలతో సిరి సంపదలతో ఆనందంగా ఉంటావు. అందుకోసం సంవత్సరాల తరబడి ఎదురు చూడాలి బాబా అంటే అస్సలు అవసరం లేదు తల్లి. అతి కొద్ది కాలంలోనే నీకు వసంతకాలం రాబోతుంది. నీ జీవితం తప్పకుండా మంచి రోజులు వస్తాయి. నన్ను శరణాగతి పొందిన వాళ్ళ కోరిక తీరలేదన్న మాటే ఉండదు కదా. నిన్ను కష్టపెట్టాలనే ఆలోచన వచ్చిన వాళ్ళకి నేను కాపలాగా ఉంటాను తల్లి. కింద పడ్డా కూడా పైకి లేచి పరిగెత్తే విజయం కోసం నీకుంటుంది తల్లి. నీ యొక్క ఆలోచనలన్నీ కూడా నెరవేరుతాయి. రాబోయే కాలం అంతా కూడా అదృష్టకాలమమ్మా. ఇది తెలియకుండా దిగులుగానే నువ్వు ఇంకా శుభకరంగా శుభమంగళకరంగా ఉంటుంది తల్లి. సుభిక్షంగా నువ్వు జీవిస్తావని నాకు తెలుసు. గాబరా పడుతున్న నీ మనసుని ఒక్క నిమిషం అదుపు చేసుకో, ప్రశాంతంగా ఉంచుకో. గుర్తుంచుకో బిడ్డ, రాబోయే కాలం అదృష్టకాలమని తెలుసుకో. సంతోషంగా ఉండు. ఇక నుంచి నీకంతా కూడా మంచి జరిగించే బాధ్యత నాదే. ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటావు, ధైర్యంగా ఉంటావు. ఉండేలా నేను చేస్తానమ్మా. నీకైన ఆనందాలను శుభవార్తలను తెచ్చి నీ జీవితంలో మంచి చేస్తాను. ఇక అదృష్ట గడియలు మొదలయ్యాయి కదా. మంగళకరమైన రోజున మంగళ అంటే శుభవార్త తప్పకుండా వింటావు. బాబా ధన్యవాదాలు తండ్రి, నా జీవితానికి ఇది చాలు తండ్రి అని నీ అంతట నువ్వే నా గుడికి వచ్చి ధన్యవాదాలు బాబాని చెప్పి కృతజ్ఞతలు చెప్పి ఆనందంతో వెళ్తావు తల్లి. అర్థమైంది కదమ్మా అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మనం మనందరికీ కూడా అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.